Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
కాలం చెల్లిన తినుబండారాలు అమ్ముతున్న అనూష కిరాణం తెలకపల్లి మండల కేంద్రంలోని లింగాల రోడ్లో దాదాపుగా 15 సంవత్సరాలుగా అనూష కిరాణం అనే ఒక షాపు నిర్వహించడం జరుగుతుంది. దానిలో పిల్లలకు ఉపయోగపడే చిరు సామాన్లు కాలం చెల్లినవిగా అమ్ముతూ ప్రశ్నించిన వారికి దురుసుగా ప్రవర్తిస్తున్న విషయం మంగళవారం వెలుగులోకి వచ్చింది. 3 సంవత్సరాల బాలుడు అవసరాలకు నిమిత్తం సదరు కిరాణం షాపుకి వెళ్ళినప్పుడు మసాలా చక్రాలు దానిపైన తేదీ 24.జూన్.2024 ఉండటంతో బాలుని కుటుంబ సభ్యులు కిరాణా యజమానిని ఆరా తీయగా ఒక్కటి తింటే ఏమైతది, ప్రాణం పోతే నా ప్రాణం అడ్డం పెడతాను పో అంటూ అక్కడి నుండి వెళ్ళగొట్టడం గతంలో కూడా డైరీ మిల్క్ చాక్లెట్స్ అమ్మినప్పుడు పొడిబారినవి చూసి ఫ్రిడ్జ్లో పెడితే అలాగే అవుతాయి, తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అంటూ దురుసు ప్రవర్తన ప్రదర్శించాడు. జరిగింది ఈ విధమైన కాలం చెల్లిన సరుకులను అమ్ముతున్న కిరాణా యజమానిపై చర్యలు తీసుకుని రోగాల బారిన పడకుండా అడ్డుకట్ట వేయవలసిందిగా సంబంధిత అధికారులను కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
అప్పుడే తీసుకుపోయారా సీట్ ఎక్కడ అది?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.